AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. అందరికీ శుభోదయం. మిత్రులారా, నాతోటి పాత్రికేయ సోదరులందరికీ కూడా శుభోదయము. మీ మీ పత్రికలలో వచ్చినటువంటి ప్రధాన వార్తలను ఈ రోజు నుంచి రెగ్యులర్గా మా యొక్క ఏవిఎం న్యూస్కి పంపించండి. తప్పకుండా మీరు ప్రచురణ చేసినటువంటి వార్తా పత్రికల కటింగ్లతో పాటు వారి యొక్క సారాంశాన్ని కూడా ప్రజల ముందుకు ఉంచే ప్రయత్నం AVM NEWS చేయబోతా ఉంది. తప్పకుండా ఈ యొక్క సహకారాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాం. ఈరోజు ముఖ్యమైన వార్తలు ఏవిఎం మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. మళ్ళీ మొదలైన కరోనా, నన్ను గెలిపించిన ప్రజలకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటా, మేడిపల్లి సత్యం. దివ్యాంగులు అందరికీ సర్టిఫికేట్ సర్టిఫికేట్లు అందిస్తాం, జగిత్యాల జిల్లా కలెక్టర్. ఎర్రబస్సు ఎరగని గ్రామం. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకాన్ని సద్వి సద్వినియోగం చేసుకోవాలి. తిరుగుబావుట ఎగరవేసిన బీఆర్ఎస్ కార్పొరేటర్లు. ఈరోజు ప్రధాన పత్రికలలో ప్రధాన పత్రికలో వచ్చినటువంటి ప్రధాన వార్తలు ఇవి. ముందుగా మళ్ళీ మొదలైన కరోనా, ఇది ఏవిఎం తెలంగాణ ప్రధాన పత్రికలో రావడం జరిగింది. బ్యానర్ ఐటమ్గా ఇది ఏవిఎం తెలంగాణ పత్రికలో ప్రచురణ కావడం జరిగింది. మళ్ళీ మొదలైన కరోనా, దేశవ్యాప్తంగా కోవిడ్ నైన్టీన్ కేసులు, కోవిడ్ వేరియంట్పై కర్ణాటక అడ్వైజరీ, రాష్ట్ర సరిహద్దుల్లో అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు. బహిరంగ ప్రదేశాల్లో తప్పకుండా మాస్కులు ధరించాలి, సరిహద్దు ప్రాంతాలపై ప్రత్యేక నిఘా. ఇది మళ్ళీ మొదలైన కరోనా, గత రెండు రోజుల క్రితం నుంచి కూడా భారతదేశానికి ప్రవేశించినటువంటి కరోనా కేరళలో ముఖ్యంగా గత రెండు రోజుల క్రితం ఒక ఐదుగురు మృతి చెందడం జరిగింది. కరోనా వ్యాధితోటి ఐదుగురు మృతి చెంద చెందడం జరిగింది. కావున కర్ణాటకలో కూడా అప్రమత్తం చేయడం జరిగింది. భారతదేశ ప్రభుత్వం కూడా భారతదేశం ఉన్న అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది, అప్రమత్తంగా ఉండాలని. తప్పకుండా ప్రజలారా, మిత్రులారా, తప్పకుండా మీరు కూడా ఆ మాస్కులు ధరిస్తూ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు జీవనాన్ని కొనసాగించాలి. ఎందుకంటే కరోనా ఎంత ఇబ్బందులు గురైనామో అందరికీ తెలిసిన విషయమే కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్త పడుతూ ఖచ్చితంగా కరోనా జాగ్రత్తలు తీసుకుంటూ ముఖ్యంగా ముందుకు సాగాలని మనము ప్రతి ఒక్కరిని సూచించడం జరుగుతూ ఉంది. మరొక ప్రముఖమైనటువంటి వార్త, నన్ను గెలిపించిన ప్రజలకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటా, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తా, ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. ఇది చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంకు సంబంధించినటువంటి ప్రధాన వార్త. వారు నిన్నటి రోజున రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలంలో పర్యటన చేయడం జరిగింది. కొన్ని గ్రామాల్లో వారు పర్యటించి విజయోత్సవ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. వారు ఆ సందర్భంలో మాట్లాడడం జరిగింది.
చొప్పదండి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొదటిసారి రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలానికి రాగా రామ్ నర్సింగాపూర్ వద్ద మేడిపల్లి సత్యంకు స్వాగతం పలికారు. అనంతరం నీలోజుపల్లి వరకు బైక్ ర్యాలీతో వచ్చారు. అనంతరం నీలోజుపల్లిలోని రామాలయంలో, హనుమాన్ ఆలయంలో రాజన్న సిరిసిల్ల జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు కూస రవీందర్తో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. అయితే వారు నీలోజుపల్లి, నర్సింగపూర్ గ్రామాల మీదుగా వారు నిన్న పర్యటన చేయడం జరిగింది. వారికి పెద్ద ఎత్తున వారి యొక్క కార్యకర్తలు, నాయకులు, స్థానిక ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలికి బైక్ ర్యాలీ చేయడం జరిగింది. వారికి స్వాగతం పలుకుతూ ఆ గ్రామాలలో ఉన్నటువంటి ప్రధాన ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం మాట్లాడుతూ, నన్ను గెలిపించినటువంటి ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటా, వారికి సేవ చేసుకుంటా, ఖచ్చితంగా ఎవరైనా స్వయంగా వచ్చి మమ్మల్ని కలవచ్చు, తప్పకుండా మీ మీ సమస్యలపై, మీ యొక్క వినతి పత్రాలపై తప్పకుండా స్పందించి పూర్తి స్థాయిలో ప్రజాసేవ చేసుకుంటా అని వారు చెప్పడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా ఓట్ల సందర్భంలో చొప్పదండి నియోజకవర్గంలో చొప్పదండి నియోజకవర్గ ప్రజలు, ముఖ్యంగా యువకులు, మహిళలు కూడా పెద్ద ఎత్తున మేడిపల్లి సత్యంకు పార్టీలకు అతీతంగా వారికి సపోర్ట్ చేసి వారికి పెద్ద ఎత్తున భారీ మెజార్టీనిచ్చి గెలిపించడం జరిగింది. కాబట్టి గెలిపించడమే కాకుండా వారికి పెద్ద ఎత్తున బాధ్యత వాళ్ళు ఉన్నాయి. ఎందుకంటే ఈ చొప్పదండి నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా వారు ముందుకొచ్చి ఖచ్చితంగా ప్రజా సమస్యలు విని తప్పకుండా ప్రజా సమస్యలకు ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేయాలని కూడా మనం కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే గెలవడం గొప్పతనం కాదు, గెలిచిన తర్వాత దాన్ని కాపాడుకునే తత్వాన్ని నాయకులపై ఆధారపడి ఉంటుంది. ప్రజల ఎప్పుడు కూడా ప్రజల మన్నలు పొందాలి, ప్రజల ఆ అభినందనలు పొందాలంటే ఖచ్చితంగా ప్రజాసేవలో ముందుండి ఓపికతోటి ప్రజా విన వినతులను, ప్రజలు చెప్పేటటువంటి సమస్యలను ఓపికతోటి విని ఆ సమస్యలు పరిష్కరించినప్పుడే ఆ నాయకులకు ఎప్పటికీ ఆ శాశ్వత రాజకీయ ఉండే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా వారు చెప్పిన విధంగా నూతనంగా ఎన్నికైనటువంటి మేడిపల్లి సత్యం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఖచ్చితంగా మీరు ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యలని పరిష్కరించాలని కూడా మన AVM news ఛానల్ కూడా కోరుకుంటా ఉంది. అదేవిధంగా మరో ప్రముఖమైనటువంటి వార్త, దివ్యాంగులందరికీ సర్టిఫికెట్లు అందిస్తాం. జగిత్యాల జిల్లా కలెక్టరు ప్రెస్ మీట్లో ఒక ప్రకటన చేయడం జరిగింది. ఎవరైతే జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి వికలాంగులు ఎవరైతే ఉన్నారో, ఇప్పటి వరకు సర్టిఫికేట్ లేనటువంటి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ప్రతి ఒక్కరు కూడా వికలాంగ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతూ ఉందని వారి యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా జిల్లా కలెక్టరు సూచించడం జరిగింది. సరే, దీంట్లో ఒక భాగంగా ఏంటి అసలు దివ్యాంగులకు ఎప్పుడు ఇంత పెద్ద ఎత్తున అసలు సర్టిఫికేట్లు ఎందుకు అంద అందడం లేదు, కొంత జాప్యం ఎందుకు జరుగుతూ ఉంది, అధికారులు కూడా మరి గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయి అధికారులు కూడా మరి వికలాంగులను అప్రమత్తం చేసి వారికి అవగాహన కల్పించి పూర్తి స్థాయిలో మరి సర్టిఫికేట్లు అందే అందే విధంగా కృషి చేస్తే బాగుంటుంది. ఎందుకంటే దివ్యాంగులు అనేటివి సర్టిఫికేట్లు అందకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే ఖచ్చితంగా వారికి యొక్క పింఛన్ విషయంలో కావచ్చు, ఇతరత్ర ప్రభుత్వ కార్యక్రమాలు కూడా సద్వినియోగం చేసుకునే అవకాశం ఈ సర్టిఫికేట్ ద్వారానే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వికలాంగులు కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని వారి గ్రామాల అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, మండల అధికారులు కావచ్చు, మండల ప్రజాప్రతినిధులు కావచ్చు, వికలాంగులు ఏ ఏ గ్రామాలలో ఉన్నారో వారిని సేకరించి వారిని అవగాహన కల్పించి ఖచ్చితంగా ఈ వికలాంగుల సర్టిఫికేట్లు పూర్తి స్థాయిలో వారికి అందే విధంగా కృషి చేయాలని కూడా మన AVM NEWS ఛానల్లో కోరుకుంటా ఉంది. మరొక ప్రముఖమైనటువంటి వార్త, ఎర్ర బస్సు ఎరుగని గ్రామం. తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు అవుతున్నా కూడా ఎర్ర ఎర్ర బస్సు రాని, అంటే ఆర్టీసీ బస్సు రాని గ్రామాలు కూడా ఇప్పటికీ చాలా ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వమైన ఈ ఊరును గుర్తిస్తుందా? ఉండేడ గ్రామానికి బస్సు నడిపించాలని గ్రామస్తుల వేడుకోలు. ఇది జగిత్యాల జిల్లా ఎండవల్లి మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. డిజిటల్ యుగంలో ప్రచురణతో రవాణా సౌకర్యాలు మెరుగుపడి ప్రపంచంలో ఏ మూలకైనా వెళ్ళగలిగే ఈ కాలంలో కూడా ఎర్ర బస్సు ఎరగని ఏకైక గ్రామం మండలంలోని ఉండేడ. ఈ గ్రామానికి గతంలో ఎనిమిది సంవత్సరాల క్రితం కరీంనగర్ నుండి ఉండేడ గ్రామానికి ఆ బస్సు రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గోదావరి గోదావరిఖని డిపో నుంచి కూడా అంతకుముందు గత ఎనిమిది పది సంవత్సరాల క్రితం బస్సులు రెండు బస్సులు రావడం జరిగిందట. కానీ ఇప్పుడు గత ఎనిమిది పది సంవత్సరాల నుంచి కూడా ఆ గ్రామానికి బస్సు రాకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఏది ఏమైనప్పుడు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడేప్పటి నుంచి కూడా ఏ గ్రామాలలో బస్సు సౌకర్యం లేనటువంటి గ్రామాలకు ఖచ్చితంగా బస్సు సౌకర్యాన్ని కల్పించాలి. కనీసం ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికలు గెలిచి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు కావచ్చు, స్థానిక నాయకులు కావచ్చు, ఈ ఏ గ్రామాలలో బస్సు సౌకర్యం లేని గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాలను గుర్తించి తప్పకుండా ఆ గ్రామాలకు బస్సు సౌకర్యాన్ని కల్పించే మార్గాలను కూడా స్థానిక ఎమ్మెల్యేలు కావచ్చు, స్థానిక ప్రజాప్రతినిధులు కృషి చేయాలని కూడా మన AVM NEWS ఛానల్ కూడా కోరుకుంటా ఉంది. అదేవిధంగా ఇప్పుడు మనకు చెప్పినటువంటి ప్రధాన వార్తలు మేడిపల్లి సత్యం వార్త కావచ్చు, జగిత్యాల జిల్లా కలెక్టర్ వార్త కావచ్చు, ఈ యొక్క ఎర్ర బస్సు ఆ వార్త కావచ్చు, ఈ యొక్క సూర్యపత్రికలో ప్రధాన వార్తలుగా రావడం జరిగింది.